ఇదేగా తమిళ్ళు, మళ్ళీ మీకేమేం కావాలో చేసే బాధ్యత నాది. ఆశీర్వదించమని అందరినీ కోరుకుంటూ ఇప్పుడు అడుగుతున్నా, మీ ఆ కాగితం తీసుకోమంపండి, ఆ కాగితం తీసుకోమంపండి. ఇక్కడనే మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, ఇక్కడ మీ ఓటు సైకిల్కి, అన్ని పార్టీల ఓట్లు సైకిల్కి, తమ్ముళ్ళు మీ ఓటు, తమ్ముళ్ళు మీ ఓటు, ఆడబిడ్డలు మీ ఓట్లు. చాలా సంతోషం. ఒక మిత్రుడైతే మీ పంతం నెరవేరుగాక ముఖ్యమంత్రిగా అమీన్ అని ఒక ఇది పంపించాడు. చాలా సంతోషం. నా పంతం, మన పంతం ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి, దానికి నేను ఒక రథసారథిని, మీ మారిగా కార్యకర్తని తప్పకుండా చేస్తా. మీరు గర్వపడే విధంగా పరిపాలన ఇస్తాం. నేను మా మిత్రుడు పవన్ కళ్యాణ్ కలిసి మీకు న్యాయం చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తూ, కేంద్రంలో ఉండే నరేంద్ర మోడీ పూర్తి సహకారం ఉంది. నిన్ననే విజయవాడలో బ్రహ్మాండమైన రోడ్ షో పెడితే అదిరిపోయింది, బ్రహ్మాండంగా జరిగింది. ఇవన్నీ శుభ సూచకాలు. గెలుపు మనదే, అనుమానం లేదు. అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you అనండి. నమస్కారం.